ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన తెలుగు పంచాంగంలో రెండవ మాసం వైశాఖ మాసం. వైశాఖ మాసం, మాఘమాసం, కార్తీక మాసం ఈ మూడు మాసాలు అత్యంత పవిత్రమైనవి. ఏప్రిల్ 28వ తేదీన సోమవారం రోజు వైశాఖ మాసం ప్రారంభమై మే 27 మంగళవారంతో వైశాఖ మాసం ముగిసిపోతుంది. ఈ వైశాఖ మాసంలో ఎన్నో పుణ్యతిథులు ఉన్నాయి. విష్ణువుకి ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో కొన్ని నియమాలను పాటించడం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ వైశాఖ మాసంలో ఎవరైతే సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారో అలాంటి వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు చన్నీటితో స్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా ఒక రోజు ఇంట్లో పూజ చేసినా సరే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును ముట్టుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు ఆ విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ వైశాఖ మాసంలో మీకు కుదిరిన రోజు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఈ వైశాఖ మాసంలో రావి చెట్టుకు ఎన్నిసార్లు నీళ్లు పోస్తే అంత సంపద మీ ఇంటికి చేరుతుంది. అలాగే పెళ్లి కుదరట్లేదు అని బాధపడేవారు ఈ వైశాఖ మాసంలో ఒక రోజు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తే నెల రోజుల్లో మంచి సంబంధం కుదురుతుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ధన సమస్యలన్నీ తక్షణమే తొలగిపోయి మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ వైశాఖ మాసంలో ఒక నెమలి ఈకను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ పూజ గదిలో నెమలి ఈక ఉంటే మీ ఇంటి సంపద పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న సంపద నశించిపోతుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఓం హ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 5 సార్లు చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. వైశాఖ మాసంలో ఈ చిన్న మంత్రాన్ని చదివితే చాలు, మీ ఇంట్లో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఎవరైతే పిల్లలు లేరని బాధపడుతున్నారో అలాంటి వారు ఈ వైశాఖ మాసంలో ఈ చిన్న మంత్రం చదివితే చాలు, మంచి సంతానం కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం కలి కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది.
కుంకుమకు ఎన్నో దైవశక్తులు ఉంటాయి. కాబట్టి ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకొని దేవుడికి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే 33 కోట్ల మంది దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. విశేషంగా ఈ వైశాఖ మాసంలో విష్ణుమూర్తిని పూజించండి. విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పిస్తే ఆర్థిక సమస్యలన్నీ తక్షణమే తీరిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ ఇంటిపై ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించాలి. వైశాఖ మాసంలో వచ్చే శనివారాలకు చాలా చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి శనివారం ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి కుబేర ధనయోగం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజు రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. వైశాఖ మాసంలో ఉప్పు కొంటే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి కలిసొస్తుంది. ఈ వైశాఖ మాసం విశిష్టత గురించి శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొంటున్నాయి. వైశాఖ మాసంలో ప్రతిరోజు పుణ్యదినమే. అటువంటి 30 పుణ్య రోజులు కలిగిన ఈ మాసంలో వీలైనంత వరకు ఎక్కువగా పూజలు చేయండి. ఈ వైశాఖ మాసంలో పొరపాటున కూడా పగటిపూట నిద్రపోకూడదు. ఇలాంటి ఇళ్లల్లో ధన సమస్యలు ఏర్పడతాయి. అలాగే మన శాస్త్రాల ప్రకారం ఈ వైశాఖ మాసంలో కంచు పాత్రలను ఉపయోగించకూడదు. కంచు పాత్రలలో ఆహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక ఆవు నెయ్యి దీపం వెలిగించండి. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు వరిస్తాయి. వైశాఖ మాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వైశాఖ మాసంలో ఏ చిన్న దానం చేసినా సరే 1000 యాగాలు చేసినంత పుణ్యాన్ని మూటకట్టుకుంటారు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మామిడి పండ్లను దానం చేస్తే మీ పూర్వీకులు ఉన్నత లోకాలకు చేరుతారు. అలాగే చెప్పులను దానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. విశేషంగా వస్త్రాలను దానం చేస్తే మీ కుటుంబ సభ్యుల ఆయుష్ పెరుగుతుంది. అలాగే బియ్యం దానం చేస్తే పెద్ద పెద్ద యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మజ్జిగ కానీ పెరుగు కానీ దానం చేస్తే సంతాన ప్రాప్తి అలాగే విద్యా ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆవు నెయ్యిని దానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. జలదానం ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అన్ని దానాల వల్ల కలిగే పుణ్య ఫలితం ఒక్క జలదానం వల్ల కలుగుతుంది. అలాగే కుంకుమను దానం చేస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే గంధం దానం చేస్తే యాక్సిడెంట్లు జరగకుండా ఉంటాయి. కొబ్బరికాయను దానం చేస్తే పితృదోషాలన్నీ తొలగిపోతాయి.
గొడుగుని దానం చేస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వైశాఖ మాసంలో సూర్యుడికి అర్ఘం సమర్పిస్తే చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత సూర్యదేవుడికి అర్ఘం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.